నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సుగాలి ప్రీతి అనే గిరిజన బాలిక హత్య విషయం చర్చనీయాంశంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబ సుగాలి ప్రీతి కుటుంబానికి ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడంలో విఫలమయ్యారని ఆ బాలిక తల్లి ఆరోపించడంతో మరోసారి ఈ కేసు తెరపైకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే రెండు వేల పదిహేడులో ఆ గిరిజన బాలిక ప్రీతి ఒక ప్రైవేటు స్కూల్లో చదువుతూ దారుణ హత్యకు గురైంది. నిందితులు ఆమెపై అత్యాచారం చేసి హత్య చేసిన విషయం తెలిసిందే. అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఆ కేసు విషయాన్ని సరిగా పట్టించుకోకపోవడంతో నిందితుల నిందితులకు వారం రోజుల్లోనే బెయిల్ వచ్చింది. ఒక గిరిజన బాలిక హత్య కేసు సంచలనం సృష్టించినా కానీ నిందితులకు శిక్ష పడకపోవడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తీవ్రమైన విమర్శలు వెలువెత్తాయి. ఆ తర్వాత ప్ర- అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం సుగాలి ప్రీతి కేసు విషయాన్ని సిబిఐకి అప్పగిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేశారు. కానీ సిబిఐ ఈ కేసు విషయంలో ముందడుగు వేయలేదు. సుగాలి ప్రీతి కుటుంబానికి ఐదు ఎకరాల పొలం, ఐదు సెంట్ల భూమి, బాలిక తండ్రికి ఉద్యోగం కూడా జగన్ ప్రభుత్వం కల్పించింది. కానీ సిబిఐ మాత్రం ఈ కేసును ముందుకు తీసుకెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ గారు ఈ కేసు విషయంలో జగన్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ఊగిపోతూ అనేక విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ గారు నేడు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నా కూడా ఆ కేసు విషయాన్ని మర్చిపోయి మాట తప్పారనే విమర్శలు ఆమె తల్లి వ్యక్తం చేసింది. అయినా కానీ ఆయన ఈ కేసు చట్ట ప్రకారం పోతుందని మాట తప్పిన పవన్ కళ్యాణ్గా మిగిలిపోతున్నారు. ఆమె బాలిక తల్లి మటుకు ఈ కేసు విషయాన్ని తేల్చేందుకు అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మటుకు ఈ కేసు విషయాన్ని నీరుగార్చే నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే ఆయనకు కేంద్రంలో కూడా పలుకుబడి ఉన్న విషయం తెలిసిందే. నరేంద్ర మోడీ ప్రభుత్వమే కూటమి ప్రభుత్వం ఎంపీలతో కొనసాగుతున్న విషయం అందరికీ తెలుసు. ఆ విధంగా అయినా ఈ కేసు సిబిఐ చేత విచారణ చేయించే అవకాశం మెండుగానే ఉంది. కానీ సిబిఐ మాత్రం వనరులు లేవనే సాకు చూపించి వెనుకకు తప్పుకుంది. ఈ కేసుని రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం సిఐడి విచారణ చేసే ప్రయత్నం చేస్తుంది. నిందితులను కాపాడే విధంగా ఈ చర్యలు ఉంటున్నట్లు ఆమె కుటుంబ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సిబిఐ చేత విచారణ జరిపించి హంతకులను శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ- ఈ మేర ముందడుగు మరోసారి వేస్తారా, లేకుంటే ఊకదంపుడు ఉపన్యాసాలతోనే సరిపెట్టుకుంటారా అనే విషయాన్ని చూడాల్సి ఉంది.